తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పునబాక గ్రామంకు చెందిన గిరిజన మహిళ ఆత్మహత్య కలకలం రేపింది తన భర్త నీలం సుబ్బయ్యతో వివాహేతర సంబంధం ఉందని అనుమానంతో మస్తానమ్మ అబ్దుల్ ఖాన్ అనే వ్యక్తులు దాడి కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు అమానుషంగా తన భార్యపై దాడి చేశారని మనస్తాపంతోనే ఆత్మహత్య చేసుకుందని రోడ్డుపై కుటుంబ సభ్యులతో కలిసి భర్త సాయి బైఠాయించారు మృతదేహాన్ని జాతీయ రహదారిపై ఉంచి గ్రామస్తులు కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు రూరల్ సీఏ సంగమేశ్వరరావు బాధితులను రోడ్డుపై బైఠాయించి ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దని కోరడం జాతీయ రహదారి నుంచి పోలీస్ స్టేషన్ వద్దకు న్యాయం చేయాలంటూ బయట నిందితులపై కఠినమైన చర్యలు ఉంటాయని సిఐ భరోసా ఇవ్వడంతో ఆందోళన విరమించారు హమానం బాధ చనిపోయింది నిన్న ఇంకోటిలో రాయలేదు కాబట్టి మీరు మళ్ళా కొత్తగా ఫిర్యాదు చేసుకోండి అని ఎస్ఐ గారికి విన్నవించుకున్నాం ఈ విన్నవించుకుంటే సరే మీరు భరణి చేయండి తర్వాత మళ్ళీ ఇన్వెస్టిగేషన్ కేసు తీద్దామని అన్నాడు ఎస్ఏ కానీ మేము ఒప్పుకోకుండా బాడీని జాతీయ నేషనల్ హైవే మీద పెట్టి ఎస్ఐ గారు వాళ్ళ మీద కేసు పెట్టి కేసు నమోదు చేసే వరకు బాడీని భర్ణి చేయము నేను ఒక ఎస్సీ ఎస్టీ లీడర్గా ఎటువంటి పరిస్థితుల్లో మాకు న్యాయం జరిగేదాకా ఈ ఉద్యమాన్ని ఆపము ನೇರು ಉಯ್ಯಾಲ ಭಾಸ್ಕರಯ್ಯ ನಾವು ರೇಲ ಇರವೈ ಮೋಡು ಜುಲೈ ಆಗಸ್ಟ್ ಇರವ ತಾರೀಕುನ ಆಸಿಡ್ ಪಾಯಿಜನ್ ತುಂಬವಲ್ಲ ಆರೋಗ್ಯ ఈ రోజు వరకు ఆరోగ్యం క్షీణించింది అయినా కానీ నా భార్య నన్ను వదలకుండా నా బిడ్డలు పెట్టుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నాను సార్ మేము ఏదో కూలీనది చేసుకుంటాం మా నాన్న మమ్మల్ని పోషిస్తూ ఉన్నాడు నిన్న ఆరోగ్య రీత్యా టీబీ అటాక్ అయితే నాకు దాని టెస్టుల కోసం నిమితో నేను చెన్నై విజయ హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళినాను వెళ్ళిన తర్వాత మా ఇంట్లో ఎవరు లేదు సమయం చూసి ఆ భార్యని నీలా వెంకటదుబ్బాయి భార్య అస్థానమ్మని ఆమె వాళ్ళ కుమారుడు ఉంచుకున్నాము కుమారుడు నీలా వెంకటదుబ్బాయి ఉంచుకున్నాం కుమారుడు వాడు అద్భు వాడు పేరు వాడు ఇద్దరు కలిసి వచ్చి నా భార్యని చిత్రహింసలు పెట్టి కొట్టి కాలు మీద పీక పెట్టి నిన్ను చంపేస్తామని చెప్పి కొట్టేసరికి గ్రామస్తులకు అందరికీ తెలిసిపోయిందని ఆ భార్య మనస్తాపం చెంది మేము తిరిగి కాల మా ఇంటికి వచ్చే లోపల నా భార్య గడ్డు పందు తాగి చనిపోయింది సార్ మాకు న్యాయం చేయండి సార్ మేము పేదవాళ్ళం రుకులుకుల్లానికి చెందిన వాళ్ళు అనుమానంతో నీల వెంకట సుబ్బయ్య అనే వ్యక్తిని యాభై ఐదు సంవత్సరాలున్న వ్యక్తిని ఇరవై ఉన్న నా భార్య దుర్గా ఉంచుకున్నది ఉంచుకుని ఉన్నదని వాళ్ళు అనుమానంతో వచ్చి నా భార్యని కొట్టి అందరి కోళ్ళం ఏదన్నా తెలుసుంటే మాకు చెప్పుంటే ఒకవేళ నా భార్య తప్పు చేస్తున్నా మేము మేము ఎన్ని నిజమో అబద్ధమో తెలియజేసే వాళ్ళం కదా మేము సర్ది వాళ్ళం కదా మీ మీ జీవితం ఎట్లాగినా నా జీవితం అట్లనే కదా మీరు నా భార్యను కొట్టారు మనస్తాపం చెంది నా భార్య చచ్చిపోయింది ఈరోజు మీరు మాత్రం బాగున్నారు నా మాత్రం చనిపింది నా జీవితం ఏం కావాలి మీ జీవితాలు చూసుకున్నారే మీరందరూ ಅಂದರೂ <laughs> ನೋಡಿಕೊಂಡು